Pawankalyan, చిరంజీవి చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ విషయంలో వారు రెండుగా విడిపోయారు. Pawankalyan చిరంజీవి మీద ఓపెన్గా కామెంట్ చేయగా చిరంజీవి రియాక్ట్ అయ్యాడు. మెగా ఫ్యామిలీ tollywood లో మహావృక్షంగా పాతుకుపోయింది. దీనికి బీజం వేసింది చిరంజీవి. ఎలాంటి నేపథ్యం లేకుండా పరిశ్రమలోకి అడుగుపెట్టి స్టార్ హీరోగా ఎదిగాడు. దశాబ్దాల పాటు నెంబర్ వన్ హీరోగా శాసించాడు. ఆయన వారసులుగా ఎంట్రీ ఇచ్చిన Pawankalyan, రామ్ చరణ్ స్టార్స్ అయ్యారు. మెగా ఫ్యామిలీలో అరడజనుకు పైగా హీరోలున్నారు. చిరంజీవి అంటే ఆయన కుటుంబంలో అందరికీ గౌరవం. Pawankalyan కి సైతం అన్నయ్య పట్ల గౌరవం, ప్రేమ కలిగి ఉన్నాడు. సందర్భం దొరికితే కచ్చితంగా Pawankalyan చిరంజీవిని కలుస్తారు. పండుగలు, వేడుకల్లో కలిసి పాల్గొంటారు. మెగా బ్రదర్స్ చిరంజీవి, నాగబాబు, Pawankalyan చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ సందర్భంలో Pawankalyan తన అన్నయ్య చిరంజీవి మీద తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. నటనకు గుడ్ బై చెప్పిన చిరంజీవి రాజకీయ ప్రవేశం చేశారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి 2009లో సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశారాయన. పీఆర్పీ కోసం Pawankalyan సైతం తీవ్రంగా కష్టపడ్డారు. ఆ పార్టీలో యువజన విభాగానికి ఆయన అధ్యక్షత వహించాడు. ఎన్నికల్లో పీఆర్పీ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేదు. రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ అధికారం చేజిక్కించుకుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత చిరంజీవి ఒత్తిడికి గురయ్యాడు. విమర్శల నేపథ్యంలో నెలల వ్యవధిలో చిరంజీవి పీఆర్పీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. చిరంజీవి నిర్ణయాన్ని Pawankalyan ఓపెన్గా తప్పుబట్టాడు. మీడియా ముందు Pawankalyan చిరంజీవి మీద అసహనం వ్యక్తం చేశాడు. Pawankalyan వ్యాఖ్యలపై మీ స్పందన ఏమిటని చిరంజీవిని అడగ్గా Pawan కళ్యాణ్ది చిన్నపిల్లల మనస్తత్వం. అతని కామెంట్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చిరంజీవి సున్నితంగా ఖండించారు. ఈ పరిణామాల తర్వాత కొన్నాళ్లు చిరంజీవి Pawankalyan ను కలవలేదు. కాలక్రమేణా మెగా బ్రదర్స్ ఒకటయ్యారు. 2014లో జనసేన పార్టీ స్థాపించిన Pawankalyan 2024 ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి గెలిచి డిప్యూటి సీఎం అయ్యాడు. Pawankalyan, చిరంజీవి చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ విషయంలో వారు రెండుగా విడిపోయారు. Pawankalyan చిరంజీవి మీద ఓపెన్గా కామెంట్ చేయగా చిరంజీవి రియాక్ట్ అయ్యాడు. మెగా ఫ్యామిలీ tollywood లో మహావృక్షంగా పాతుకుపోయింది. దీనికి బీజం వేసింది చిరంజీవి. ఎలాంటి నేపథ్యం లేకుండా పరిశ్రమలోకి అడుగుపెట్టి స్టార్ హీరోగా ఎదిగాడు. దశాబ్దాల పాటు నెంబర్ వన్ హీరోగా శాసించాడు. ఆయన వారసులుగా ఎంట్రీ ఇచ్చిన Pawankalyan, రామ్ చరణ్ స్టార్స్ అయ్యారు. మెగా ఫ్యామిలీలో అరడజనుకు పైగా హీరోలున్నారు. చిరంజీవి అంటే ఆయన కుటుంబంలో అందరికీ గౌరవం. Pawankalyan కి సైతం అన్నయ్య పట్ల గౌరవం, ప్రేమ కలిగి ఉన్నాడు. సందర్భం దొరికితే కచ్చితంగా Pawankalyan చిరంజీవిని కలుస్తారు. పండుగలు, వేడుకల్లో కలిసి పాల్గొంటారు. మెగా బ్రదర్స్ చిరంజీవి, నాగబాబు, Pawankalyan చాలా అన్యోన్యంగా ఉంటారు. అయితే ఓ సందర్భంలో Pawankalyan తన అన్నయ్య చిరంజీవి మీద తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు.
నటనకు గుడ్ బై చెప్పిన చిరంజీవి రాజకీయ ప్రవేశం చేశారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి 2009లో సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశారాయన. పీఆర్పీ కోసం Pawankalyan సైతం తీవ్రంగా కష్టపడ్డారు. ఆ పార్టీలో యువజన విభాగానికి ఆయన అధ్యక్షత వహించాడు. ఎన్నికల్లో పీఆర్పీ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేదు. రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ అధికారం చేజిక్కించుకుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత చిరంజీవి ఒత్తిడికి గురయ్యాడు. విమర్శల నేపథ్యంలో నెలల వ్యవధిలో చిరంజీవి పీఆర్పీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. చిరంజీవి నిర్ణయాన్ని Pawankalyan ఓపెన్గా తప్పుబట్టాడు. మీడియా ముందు Pawankalyan చిరంజీవి మీద అసహనం వ్యక్తం చేశాడు. Pawankalyan వ్యాఖ్యలపై మీ స్పందన ఏమిటని చిరంజీవిని అడగ్గా పవన్ కళ్యాణ్ది చిన్నపిల్లల మనస్తత్వం. అతని కామెంట్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చిరంజీవి సున్నితంగా ఖండించారు. ఈ పరిణామాల తర్వాత కొన్నాళ్లు చిరంజీవి పవన్ కళ్యాణ్ను కలవలేదు. కాలక్రమేణా మెగా బ్రదర్స్ ఒకటయ్యారు. 2014లో జనసేన పార్టీ స్థాపించిన Pawankalyan 2024 ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి గెలిచి డిప్యూటీ సీఎం అయ్యాడు.